ఫ్రెండ్స్, ఈరోజు చలం నటించినటువంటి తోట రాముడు అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఈ సినిమా 1975లో విడుదలైంది. దీని నిర్మాణ సంస్థ ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్స్, నిర్మాత జిడి ప్రసాదరావు, కోరాడ సూర్యనారాయణ వాళ్ళిద్దరూ కలిసి నిర్మించారు ఈ సినిమాని. ఈ సినిమాకు బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. దీంట్లో చలం, ఎం ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజులు ప్రధాన తారాగణంగా నటించారు. ఇంకా కన్నడ మంజుల, సాక్షి రంగారావు, కేవి చలం, చిట్టిబాబు, శ్యాంబాబు, సత్యబాబు వీరందరూ కూడా ఈ సినిమాలో నటించడం జరిగింది. ఈ సినిమాకి కూడా కథ అందుబాటులో లేదు. మరి ఈ సినిమాకి గీత రచయిత ఆచార్య ఆత్రేయ, దాశరథి, సి నారాయణ రెడ్డి, కొసరాజు రాఘవయ్య చౌదరి. సంభాషణలో ఎస్ఆర్ పినిశెట్టి, గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, మాధవపెద్ది రమేష్. దీంట్లో పాటలు, ఒకటో పాట దాశరథి రాశారు, ఓ బంగారు రంగుల చిలక పలుకవా. ఇప్పటికి కూడా ఈ పాట చాలా ఫేమస్. ఇంకా రెండో పాట ఆరుద్ర రాశారు, జాల్మైలే అంబారి జంబారి హవ్వ, ఎం రమేష్ బృందం పాడారు. నేస్తం చూడరా ఈ కుళ్ళులోకము చూస్తే అనేటువంటి పాట ఆరుద్ర రాశారు. ఇక నేనంటే నేనే, నా మాటంటే మాటే, నన్ను ఎదిరించేవారెవరు, పి సుశీల కోరస్ పాడారు. రచన సి నారాయణ రెడ్డి. ఇంకా కొసరాజు రాసినటువంటి పాట సాగవరా సాగవరా ఈ డబ్బులు సాగవరా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బృందం పాడారు. ఈ సినిమా కూడా బాగానే నడిచింది. అయితే ఒకసారి దొరికితే కనుక చూడండి. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరు.